నంద్యాల జిల్లా గడివేముల మండలంలోని తిరుపాడు కొరటమద్ది గడిగరేవుల గ్రామాల సమీపంలో కొందరు చేపల చెరువులకు సంబంధించి వ్యవసాయ మీటర్లను ఏర్పాటు చేసుకుని అక్రమంగా విద్యుత్ చౌరం చేస్తున్నట్లు సమాచారంతో ఏకకాలంలో విజిలెన్స్ అధికారులు దాడులను నిర్వహించి పదహారు కేసులను నమోదు చేసి బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని విజిలెన్స్ అధికారి కృష్ణమోహన్ తెలిపారు విజిలెన్స్ అధికారి మాట్లాడుతూ గడవేముల మండల పరిధిలోని గడిగరేవుల తిరుపాడు కొరట మధ్య దుర్వేసి గ్రామాల సమీపంలో చేపల చెరువులను ఏర్పాటు చేసుకుని సమాచారంతో బృందాలుగా ఏర్పడి ఏకకాలంలో దాడులు చేయడం జరిగిందన్నారు విద్యుత్ చోరం చేస్తున్న చెరువుల యజమానులకు చట్టపరంగా జరిమానా విధించడం జరుగుతుందని పదహారు కేసులు నమోదు చేశామని తెలిపారు అందరూ దాడులు నిర్వహించగా ఈ దుర్వేసి తర్వాత కోటిముడ్డి తిరుపాడు ఈ మూడు గ్రామాల్లో ఫిష్ పాండింగ్ కల్చర్కి అగ్రికల్ అగ్రికల్చర్ తరఫున ఉన్న సర్వీసుల నుంచి ఈ ఫిష్ పాండింగ్ కల్చర్ కి మీటర్ లేకుండా మీటర్ ఉన్నా కానీ డైరెక్ట్గా వాడటం అలాంటి సర్వీసులు మేము అన్ని చూసాము చూస్తే దాదాపు కన్ఫర్మేషన్ ఈ దాదాపు ఒక పదహారు కేసులు బుక్ చేయడం జరిగింది వీటికి అసెస్మెంట్ అందాజుగా